డాక్టర్ బీసీ రాయ్ పేదలకు అందించిన సేవలే నేటి వైద్యులకు స్ఫూర్తి అని సీనియర్ వైద్య నిపుణులు డాక్టర్ ఎంయు భాస్కర్రావు అన్నారు. సోమవారం Community Paramedics and Primary Health Care Provider the PMP Association తూర్పు గోదావరి జిల్లా ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ కన్వెన్షన్ సెంటర్ హాల్ నందు జిల్లా అధ్యక్షులు బళ్ళా శ్రీనివాసరావు అధ్యక్షతన జాతీయ వైద్యుల దినోత్సవంలో వైద్య విజ్ఞాన అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ ఎంయు భాస్కర్రావు మాట్లాడారు. అపరి ధన్వంతరి డాక్టర్ బీసీ రాయ్ 1882 జూలై 1వ తేదీన జన్మించారని, పేదలకు సేవలు అందించిన వైద్య వృత్తి ద్వారానే అవకాశం ఉందని భావించి వైద్యులుగా కలకత్తాలో ఎంతో మంది పేదలకు వైద్య సేవలు అందించారని, ఈ సేవలతోనే కలకత్తా మేయర్గా, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా కూడా అయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్రావు, జిల్లా కార్యదర్శి పి దేవానందం, జిల్లా కోశాధికారి పి చున్ని, గౌరవ అధ్యక్షులు బుడ్డిగ అప్పారావు, ఉపాధ్యక్షులు రెహమాన్ ఖాన్, సహాయక కార్యదర్శి ఏ ధనంజయరావు, మండల కార్యదర్శి మఠ రమేష్, ఏ సురేష్ బాబు, సుంకర శ్రీనివాస్తో పాటుగా సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వారందరినీ ఈరోజు నేను సత్కరించుకుని డాక్టర్స్ డేని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం అంతా క్యాన్సర్ మీద పోరాటం చేస్తానని మా అడ్వైజర్ గారు ఇప్పుడే చెప్పారు. ఆయన చేసే ప్రతి కార్యక్రమానికి మా సభ్యుల సహకారం అందిస్తాం. అందరు ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి క్యాన్సర్ మీద మేము కూడా ప్రచారం కల్పిస్తామనేసి తెలియజేస్తున్నాను. ఈ రోజునే ఇంత చక్కటి ప్రోగ్రాము నిర్వహించిన తూర్పుగోదావరి జిల్లా పిఎంపి అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తయారు చేసినందుకు సార్ లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ మహనీయులు నాకు జూలై 1వ తేదీన జన్మించి 1962 జూలై 1వ తేదీన పరమపదించి 80 సంవత్సరాల పాటు పేద ప్రజలకి వైద్య సేవలు అందించడమే కాకుండా ఆయన ప్రజలకి సేవ చేయాలంటే వైద్య వృత్తి వల్ల అవుతుందని చెప్పేసి ఎంబీబీఎస్ చదివి ఎఫ్ఆర్జీసి పెద్ద పెద్ద ఎండి పీజీలు అని చేసి అందించగలమని చెప్పి తెలుసుకుని ఇండియన్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం పొంది కలకత్తా మేయర్గా, పశ్చిమ బెంగాల్ రెండో ముఖ్యమంత్రిగా విశేష సేవలందించిన డాక్టర్ బీసీ రాయ్ గారి జ్ఞాపకార్థం ఆయన జ్ఞప్తి తెచ్చుకుంటూ ఈవేళ రాజమండ్రిలో.
చాలా మంది ఉంటారంటే చాలా చిన్నది, రెండు రకాల మందులు పెడితే ఇదంతా అయిపోతుంది అని అనుకుంటా ఉంటారు. కానీ అదంతా చాలా రాంగ్. ఒకసారి ఇందులో స్టెప్ చేసాము అంటే step by step, step by step అంతా అయిపోతూ ఉండాలండి. ఒకవేళ ఎక్కడైనా బ్రేక్ పడినట్లయితే మళ్ళీ కథంతా మొదటికి వచ్చినట్టు ఉంటుంది. మీరు చాలా మందిని ఫీల్డ్లో చూసుంటారు, కొన్నేళ్ళ నుంచి లేరని ఏదో హాస్పిటల్లో చూపించుకుంటూ ఉంటారు. కొన్నాళ్ళు మందులు వాడి ఆపేసి మళ్ళీ ఒక 4-5 సంవత్సరాల తర్వాత మళ్ళీ చూపించుకుంటూ ఉంటారు. అప్పుడు అంతా కథ మొదటికి వచ్చినట్టు అవుతుంది. అందుకని ఇలాంటి అడ్వాన్స్ టెక్నాలజీస్ మన రాజమండ్రిలో రావటం, అందులోనూ సక్సెస్ రేట్ హైయెస్ట్గా ఉన్న ఇందిరా ఐవీఎఫ్తో మనం కొలాబరేట్ అవటం చాలా సంతోషం అండి. ఆ ప్రొసీజర్స్ గురించి బేసిక్ మీకు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. అవన్నీ దయించి విని ఈ సెంటర్కి మంచి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you very much. అంటే ఒక చోటే ఉంది అని దాని అర్థం అండి. అంటే ఆయనేమో బెంగళూరులో ఉద్యోగం, ఆవిడేమో చెన్నైలో ఉద్యోగం కాదు, ఒక చోటే ఒక ఇంట్లోనే కలిసి ఉంటూ సంవత్సరం లోపు పిల్లలు కనుక కలగకపోతే దాన్ని సంతానం లేమి అని చెప్పి మనం ఇన్ఫర్టిలిటీ కేసు అని మనం చూసేవాళ్ళం. కానీ ఈ కాలంలో ఏమైపోయింది అంటే ఆ ఇన్ఫర్టిలిటీ కేసెస్ అనేవి ఇదివరకు ఎక్కడో పిల్లలు లేరు అనే వినేవాళ్ళం. కానీ ఇప్పుడు అది చాలా ఎక్కువ అయిపోయింది. అంటే ఇన్ఫర్టిలిటీ అంటే మగవాళ్ళలో ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎప్పుడు కూడా మనం పాత తరంలో ముందు అన్నీ కూడా ఆడవాళ్ళకే టెస్టులు చేయించేవాళ్ళం. సాధారణంగా మగవాళ్ళు టెస్టులు చేయించుకోమంటే ముందుకు వచ్చేవారు కాదు. అంటే వాళ్ళలో ఏదైనా లోపం ఉన్నట్లయితే ఏదైనా అంటారని కానీ అలాగా ఫ్యామిలీ పరంగా ఇష్యూస్ వస్తాయని ఓన్లీ ఆడవాళ్ళు మాత్రమే చేయించుకునేవారు పరీక్షలన్నీ కూడా. కాకపోతే ఇప్పుడు రీసెర్చెస్ ఏం చెప్తున్నాయి అంటే ఆడవాళ్ళలో కన్నా మగవాళ్ళలోనే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఎక్కువ ఉంది అని చెప్పి చెప్తున్నాయి. సాధారణంగా మనం ఏదైనా స్కూల్ చూసుకున్నట్లయితే చైతన్య స్కూలు, తర్వాత మార్షల్ స్కూల్స్ ఇవన్నీ కూడా సిటీస్లో వచ్చేవి ఇదివరకు. అయితే మనం ఏమనుకునేవాళ్ళం అంటే అలాంటి స్కూళ్ళు నా ఊర్లోనే ఉంటే మా పిల్లలు కూడా ఇక్కడే ఇంటి దగ్గర ఉండి చదువుకునేవారు కదా, హాస్టల్లో పెట్టకుండా అన్న ఉద్దేశంతో ఉండేవాళ్ళు. అలాగే ఇదివరకు ఫర్టిలిటీ సెంటర్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద సిటీస్లోనే ఉండేవి. మనకి హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ అలాగే రాజమండ్రిలో కొన్ని సెంటర్స్ ఉన్నా కానీ ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ తోటి ఉన్న సెంటర్స్ రాజమండ్రిలో లేవు. కాబట్టి ఇలాంటి అడ్వాన్స్ సెంటర్స్ అంటే ఇదివరకు అన్ని డబ్బులు పెట్టినా, అంటే 2 లక్షలు 3 లక్షలు పెట్టినా సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేయటంతో సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ పెరిగింది. దానివల్ల ఏమవుతుంది అంటే ఈ ఫర్టిలిటీ కేసెస్ అన్నిటికీ కూడా ఒకసారికి రెండు సార్లకి కూడా సక్సెస్ ఉండటంతో మనకి ఏమవుతుంది అంటే ఇవి మనకి దగ్గరికి రావటం వల్ల మేము ఏం చేసామంటే ఎప్పుడైనా కానీ ఫర్టిలిటీ కేసెస్ అన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే మనకి ఎంత దగ్గరగా ఉన్నది సెలెక్ట్ చేసుకుంటే అంత మంచిది. ఎందుకని అంటున్నానంటే ప్రతి నెలలోనూ కొన్ని మందులు రాస్తారు, కొన్ని స్కాన్స్ చేస్తూ ఉంటారు, తర్వాత మళ్ళీ రిపీటెడ్గా ఆల్టర్నేట్ డేస్ ఇంజెక్షన్స్కి రమ్మంటూ ఉంటారు. అందుకని అదొక లైన్లో ఫ్లోలో వెళ్ళిపోతూ.
సంవత్సరాలు గవర్నమెంట్లో జాబ్ చేసి రిటైర్ అయిపోయాను. రెస్పాన్సిబిలిటీ ఉండటం తీసుకొని డాక్టర్స్ కంపల్సరీ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఆ రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటంటే బాధ్యత ఫీల్ అవ్వాలి ప్రతి వాళ్ళు. ఇప్పుడు ప్రతిదీ డాక్టర్ గారు అవనండి, అటు పేషెంట్ అవనండి, ఒక బాధ్యత తీసుకోవడానికి ఒక ఓతు లాంటి ఈ రోజున ఆ ఓతు తీసుకోవడానికి అందరూ ముందుకు రావాలి. అటు పేదరికం, జబ్బులు, లేకపోతే ప్రైవేట్ జబ్బులు, చెప్పుకోలేనివి, చెప్పుకున్నవి, ఎన్నో రకాలతో ప్రాబ్లంతో ఉన్న ఈ సతమతమవుతున్న ఈ ప్రజలకి సర్వీస్ చేయడానికి ఒక రెస్పాన్సిబిలిటీగా నేను వాళ్ళకి బాధ్యతగా, వాళ్ళకి ఒక అన్నగా, తండ్రిగా, తమ్ముడుగా, తోడ పుట్టినవాడుగా ఉంటాను అని ఒక ఓతు తీసుకునే రోజే ఈ రోజున డాక్టర్స్ డేగా అందరూ చేసుకోవాల్సిన రోజు ఇది. ఈ రోజున ఈ పిఎంపీ అసోసియేషన్ నేను అడ్వైజర్గా ఉన్నాను. కాబట్టి వీళ్ళందరూ కలిసి ఇక్కడి నుంచి 1 ఇయర్ పాటు ఒక ప్రోగ్రాం కూడా చేపట్టబోతున్నారు. ఆ ప్రోగ్రాంకి నేను కూడా పూర్తి సహకారం, అంత రాజమండ్రిలో ఉన్న అందరు డాక్టర్లు సహకారం తీసుకుని ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా క్యాన్సర్ మీదే మా యొక్క పోరాటం ఉంటుంది. ఈ మళ్ళీ జూలై 1 వరకు ఈ సంవత్సరం అంతా పిఎంపీ అసోసియేషన్ అంత తీసుకునేది కంప్లీట్గా క్యాన్సర్ మీద పోరాటం. ఫుడ్ ద్వారా వచ్చే క్యాన్సర్లు, మందులు అనవసరంగా వాడటంలో వచ్చే క్యాన్సర్లు, మనం చేసే తప్పులలో వచ్చే క్యాన్సర్లు, హెరిడిటీగా వచ్చే క్యాన్సర్లు, ఏం వస్తాయి ఏం రావు, దాని మీద ప్రతి కాలేజీలోను, ప్రతి చోట, ప్రతి సెంటర్లోనూ, ప్రతి చోట మేము దీని మీద ప్రచారం చేసుకుంటూ వీళ్ళ యొక్క మా యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
Sound తగ్గించండి.
గట్టిగా చెప్పండి.
ఓకే.
ఈరోజు జాతీయ వైద్యుల దినోత్సవం డాక్టర్స్ డే పురస్కరించుకుని Community Paramedics and Primary Health Care Providers Welfare Association, the PMP Association Thurpu Godavari జిల్లా ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో డాక్టర్స్ డేని ఘనంగా నిర్వహించాం. ఈరోజు ఈ డాక్టర్స్ డే సందర్భంగా రాజమండ్రిలోని శ్రీ లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్ వైద్య నిపుణులతోటి అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేసి మరి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా Rajahmundry Municipal Corporation retired municipal health officer doctor MVR Murthy గారిని ఆహ్వానించి, ఎవరి వద్ద అయితే మేము 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు వృత్తి నేర్చుకుని ఈ ప్రాథమిక చికిత్స అందిస్తున్నామో మా గురువులైనటువంటి ఈ క్వాలిఫైడ్ డాక్టర్స్కి అభినందించుకుని గౌరవించుకుని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. ఈవేళ వైద్యుల దినోత్సవానికి కారకులైనటువంటి డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ ఆయన పుట్టినరోజు జయంతి వర్ధంతి 1882 జూలై 1వ తేదీన జన్మించి 1962 జూలై 1ని పరమపదించారు. జయంతి వర్ధంతి ఒకే రోజు రావడం, ఆయన జ్ఞాపకార్థం మన భారత ప్రభుత్వం ఈ డాక్టర్స్ డే నిర్వహించుకోవడం, అందులో భాగంగా మా అసోసియేషన్ తరఫున రాజమండ్రిలో ఇంత డాక్టర్స్ డేని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న లక్ష్మీ ఫర్టిలిటీ సెంటర్ వైద్య నిపుణులకి, మా యొక్క వైద్య సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
And Primary Health Care Providers Welfare Association Thurpu Godavari జిల్లా ఆధ్వర్యంలో ఈ రోజున ఏర్పాటు చేసిన డాక్టర్స్ డే దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర నాయకులు అధ్యక్షులైనటువంటి శ్రీ తోరాటి ప్రభాకరరావు గారికి, అలాగే మా జిల్లా చీఫ్ అడ్వైజర్ అయిన శ్రీ ఎంవిఆర్ మూర్తి గారికి, అలాగే లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్ అధినేతలైన డాక్టర్స్ బృందానికి నా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు డాక్టర్స్ డే జరుపుకోవడానికి ప్రత్యేక కారణం డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ గారు ఆయన జన్మించి 80 సంవత్సరాలు జీవించి ప్రజలకు, పేద ప్రజలకు, అలాగే మురికివాడలో గల ప్రజలకు అత్యున్నత వైద్య సేవలు అందించి ఎంతగానో పేరు ప్రఖ్యాతలు సంపాదించి పశ్చిమ బెంగాల్కి రెండో ముఖ్యమంత్రిగా పనిచేస్తూ, అలాగే భారత ప్రభుత్వం తరపున భారతరత్న అవార్డు కూడా స్వీకరించి ఆయన గొప్ప వ్యక్తిగా, మహోన్నత వ్యక్తిగా జీవించి ఉన్నారు. ఆయన ప్రత్యేకమైన వైద్య వృత్తిని చేపట్టి ఉన్నారు. ఆ వైద్య వృత్తిలో మేము మా గురువుల దగ్గర కొంతకాలం పనిచేసి, అలాగే ప్రథమ చికిత్స మురికివాడలో కానీ గ్రామాల్లో కానీ, అలాగే మా యొక్క ప్రాథమిక వైద్య చికిత్సలు అందిస్తూ మేము ప్రజల మన్ననలు పొందుతూ ఈ రోజున ఆయన యొక్క జయంతిని వర్ధంతిని కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన నా తోటి మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ మూర్తి గారు గత 33 సంవత్సరాలుగా రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో మెడికల్ ఆఫీసర్గా చేసి వాళ్ళిద్దరు కూతుర్ని ఎంబీబీఎస్ చదివించి, అలాగే సైకాలజీలో 5 పీజీలు చదివి, ఈయనకు హాబీ ఉంది డాక్టర్ గారికి. హాబీ ఏంటంటే స్టాంప్స్, కాయిన్స్, కరెన్సీ నోట్స్ ఇవన్నీ కూడా దాయడం. అందులో స్టాంప్స్ వచ్చి 52,000 స్టాంపులు ఉన్నాయండి ఆయన దగ్గర, వరల్డ్ రికార్డు. కాయిన్స్ కలెక్షన్ చేసింది 22,000 కాయిన్ కలెక్షన్స్, అది వరల్డ్ రికార్డు. కరెన్సీ నోట్స్ 9,000 ఉన్నాయండి, అది రికార్డు. గ్లాస్ పెయింటింగ్స్ లో 2 అవార్డులు వచ్చినాయండి. ఇప్పటి వరకు తూర్పు గోదావరి జిల్లాలో పనిచేసినటువంటి కలెక్టర్ తోటి 18 అవార్డులు పొందారండి ఈయన. మన పుష్కరాల్లో మనందరం పుష్కరాల్లో సర్వీస్ చేసాం. మన పుష్కరాల్లో సర్వీస్ చేయడానికి కారణం డాక్టర్ గారు. డాక్టర్ గారు సిగ్నేచర్ చేసిన తర్వాతే అప్పుడు ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు విజయరామరాజు గారు మనకు అవకాశం ఇచ్చారు. అప్పుడు కూడా డాక్టర్ గారితో పాటు ఆయనకి స్టేట్ అవార్డు వచ్చింది. ఆయన చేత మన అవార్డులు తీసుకున్నాం పుష్కరాలకి. అలాగే ఉగాది పురస్కారాలు తీసుకోవడం జరిగింది. Life time achievement award state government తోటి ఇప్పటి వరకు 272 ఎయిడ్స్ ర్యాలీలు చేశారు. అలాగే 5,320 అవార్డులు, ఇలాంటి వారి ఇంట్లో 5,320 షీల్డ్స్ ఉంటాయి. అన్ని అవార్డులు పొందారు ఆయన. ఈయన డాక్టర్ గారు 2 ఓల్డ్ ఏజ్ హోమ్స్ ని దత్తత తీసుకోవడం జరిగింది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు తోటి 3 సార్లు సీఎం గారు అవార్డు పొందడం జరిగింది. Telugu book of records, Indian book of record, wonder book of records, 3 times award మన రాజమండ్రి మేయర్ ముగ్గురు దగ్గర అవార్డు పొందడం జరిగింది. ఈ నెంబర్ ఆఫ్ మెడికల్ క్యాంప్స్ 34 సార్లు రక్తదానం చేశారు ఈయన డాక్టర్ గారు ఇప్పటి వరకు. ఇలాంటి డాక్టర్ గారు మన మధ్యలో ఉండడం, మన అసోసియేషన్ కి చీఫ్ అడ్వైజర్ గా ఆయన ఒప్పుకోవడం మనందరూ అదృష్టం. ఈ సందర్భంగా మన డాక్టర్స్ డే నిజమైన డాక్టర్ బీసీ రాయ్ స్ఫూర్తిని నింపే డాక్టర్ గారికి ఇలా సన్మానం చేసుకుంటున్నామని చెప్పి సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ.
సార్ పట్టుకోండి సార్, చూడండి sir. Ready ready ready, ఇటు చూడండి sir. Smile smile. Ready ready, smile. ఇటు చూడండి sir. Ready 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 ready. One more.
Ready, అందరూ చూడండి. Ready ready sir, ready ready. Smile smile, ఇటు చూడండి. స్మైల్ స్మైల్ మేడం, ఇటు చూడాలి please. Smile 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 smile. Ready ready.
బాగుంది. ప్రజల నాడి తెలిసిన, ప్రజాభిమానం సంపాదించిన డాక్టర్లు మీరందరూ, ప్రజా ఆరోగ్య సేవలో సమిధలైన అద్భుతమైన డాక్టర్స్ మీరందరూ మా లక్ష్మీ ఇన్ఫర్టిలిటీ సెంటర్ని దీవించి సంపూర్ణ సహకారాలు అందిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.
Thank you sir. జిల్లా వైద్య బృందం గౌరవ సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం.
సార్ అలా పట్టుకున్నాను సార్, వేసిందా సార్? ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి, అలా పట్టుకున్నాను. రెడీ, సీల్ కూడా వచ్చేసింది. ఓకే రెడీ, అందరూ ఇలా చూడండి. రెడీ రెడీ, ఇటు చూడండి please. Smile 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 smile. Ready ready sir, ready smile.